Hi guys, welcome to our channel. ఇవాళ అయితే chicken అయితే వండబోతున్నాం. చికెన్ ఫ్రై అయితే పికిల్లాగా అయితే వండుతున్నాం. నేను కాదనమాట, మా ఫాదర్ వండుతారు. ఎలా వండుతారు చూడండి, సేమ్ పచ్చళ్ళలా ఉంటుంది. చూడండి ఒకసారి లాస్ట్ దాకా చూడండి, బాగుంటుంది, తెలుస్తుంది మీకే. ఇది మీ ఊర్లో కేజీ chicken ఎంతో చెప్పండి. ఇక్కడ మా ఊర్లో అయితే 200 అనమాట కేజీ. ఊరు చెప్తే మీకు తెలిసిపోతుంది, చెప్తాను తర్వాత మా ఊరు ఏంటి, నేను ఎవరిని, నా పేరు తెలుసు అనుకుంటా మేబీ, అన్నీ చెప్తాను. మీ ఊర్లో కేజీ chicken ఎంత, మీ ఊరేంటి అని కామెంట్ చేయండి. ఇక్కడ మా ఊర్లో అయితే 200 మాట కేజీ. నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే కోడికలు గట్రా ఉంటాయి, కోడికలు తెల్లగా ఉంటాయి కదా. అది నీట్గా రక్తం చూడండి ఎంత వస్తుందో, రక్తం అయితే చాలా వస్తుంది. మళ్ళీ కడుక్కుంటున్నాను. గిన్నె అయితే అది తక్కువ ఉంది కదా, చిన్నది అయిపోయింది, అందుకే పెద్దది తీసుకున్నాను. సాల్ట్ వేసి కడుక్కోవాలి. నాకు డౌట్, ఇదేంటో చెప్పండి, దీని పేరు ఏంటో మీరు కామెంట్ చేయండి. నాకేంటో తెలుస్తలేదు, ఇది బాగోదు, నేను చాలాసార్లు చూసాను, ఇది టేస్ట్ అయితే బాగోదు, అందుకని తీసేసాను, నేను సపరేట్ చేసాను దాని నుండి. కందరకాయలు ఎవరికంటే ఇష్టం కామెంట్ చేయండి. గ్యాస్ ఆన్ చేసుకుని కాసేపు మగ్గించుకుందాం. నాటుకోలో ఉంటాక ఇది ప్లాస్టిక్ కవర్లో వాడొద్దు, ఊళ్ళో వాడుతున్నారా మీ ఏరియాస్లో గటా? మా ఏరియాస్లో అయితే అక్కడక్కడ వారు, మరి మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకుంటారు కదా. అక్కడక్కడ కోడింటికలు సరిగా క్లీన్ చేయలేదన్నమాట నేను, అందుకని మళ్ళీ తీస్తున్నారు. ఇంకేటండి, మసాలాలు ఉన్నాయా లేదా అని అడుగుతున్నాను మా మమ్మీని. నాకు ఆల్మోస్ట్ కొన్ని కూరలు వండడం అయితే వచ్చు, కొన్ని అయితే రావు. కొన్ని చేయాలంటే ఇంట్లో భయపడతారు, ఎందుకంటే మనం ఎలా చేస్తాం తెలదు కదా, తర్వాత ఏమవుతుంది అనేసి. ఇప్పుడు మసాలా తెమ్మనడానికే పంపించారనమాట. 5 రూపాయలు గరం chicken మసాలాలో. మీరు ఎందుకు మార్చారంటే అది నేను ఇందాక వాటర్ వదిలేసాను అనమాట, అందులో కొన్ని వాటర్, అవి ట్యాంక్ వాటర్ అనమాట. ట్యాంక్ వాటర్ పీల్చేసుకుంటుంది, మనకి మోషన్స్ పట్టేస్తాయి కాబట్టి. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం అయితే ఎక్కువ వేసుకుంటాం అన్నమాట మేము. కారం కొంచెం ఎక్కువ రుచి తెలియాలి, రొంప ఏమన్నా ఉంటే ఎగిరిపోద్ది కారం దెబ్బకే. టమాటా ఇంకా పచ్చిమిరపకాయ కట్ చేస్తున్నారు మా మమ్మీ ఫ్రైలోకి.
టమాటా ఇంకా పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అయితే కట్ చేయలేదు, టైం లేదనేసి. ఉల్లిపాయ ఫీల్ అవ్వకో, నెక్స్ట్ టైం కట్ చేస్తాను నిన్ను. ఉల్లిపాయ మాత్రం ఫీల్ అవుతుందేమో. టమాటా పచ్చిమిరపకాయ అయితే కట్ చేసాం. ఇంకా పచ్చిమిరపకాయ కాదు, కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు ఇంకా అవి సాల్ట్, తగినంత సాల్ట్, కలిపే వీడియోలు. ఆయిల్ అయితే ఇప్పుడు వేసుకోమన్నమాట. చూడండి ఇప్పుడు వేస్తారు. ఆయిల్ వచ్చేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు chicken మసాలా వేస్తున్నారు. నేర్చుకోవాలి వంటలు, నేను నేర్చుకుంటున్నాను చూసి, అది మీకు తెలియడం కోసం పెడుతున్నాను. నా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసేయండి మామ, లేట్ ఎందుకు. ఇటువంటి మంచి మంచి వీడియోలు కంటెంట్ ఉన్నాయి వస్తాయి, మిస్ అవుతారు మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే. మంచి మంచి కంటెంట్ ఉన్నాయి. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాం. పసుపు. మీరు chicken ఎలా వండుతారో చెప్పండి కామెంట్లో, ఏ విధంగా చేస్తారు. మేమైతే ఫ్రై అయితే ఇలా చేస్తాం. మేమైతే మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి. 1K దగ్గరగా ఉన్నాం అన్నమాట మనం. రోజు ఒక వీడియో వస్తుంది. వీడియో షార్ట్స్ 1 or 2 వస్తే వీడియో మాత్రం డైలీ వస్తుంది కంపల్సరీ. అనుకోండి ఆయిల్ చివర్లు వేసాం మేము, పికిల్ టైప్ లాగా పచ్చడి, chicken పచ్చడి. అయినా chicken పచ్చడిలా ఉంటుంది కానీ పీసెస్ తక్కువే, చిన్న కట్ చేసుకోవాలి, పెద్ద కాకుండా. ఇప్పుడైతే టమాటా పచ్చిమిరపకాయ వేసాము. రోజు ఒక వీడియో వస్తుందండి మామ, వస్తుంది, పెడతాను. 1K చాలా దగ్గరగా ఉన్నాం, ఫినిష్ చేసేయండి. 1Kకి అయితే ఒక సర్ప్రైజ్ ఉంది, ఒకటి చేస్తానన్నమాట. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నారు. వాటర్ వేసాక కొంచెం దగ్గరగా మగ్ని చేసుకుని దింపేసుకోవడమే. సరే అయితే మరి ఉంటాను మరి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.